వరంగల్ రైతుల డబ్బులకు ఎగనామం పెట్టి ఇమ్మడి మధుకర్ అంచూరి సంతోష్లు ఐపీ పెట్టి పరారయ్యారని రైతులు బాధితులు ఆరోపిస్తున్నారు. ఇక పది కోట్ల రూపాయలతో ఉడాయించారని బాధితులు ఆరోపిస్తున్నారు. బరు నిర్మాణం నిల్చాలని ఫ్లెక్సీ కట్టి నిరసన తెలిపారు రైతులు. ఇమ్మడి మధుకర్ సంతోష్లను కాపాడుతున్న బిల్డింగ్ ముందు బాధితులు ఆందోళన చేపట్టారు.
ఏడికే?
ఆరో మేము ఇంతగానో కష్టపడి గొడ్డు కోసపడి
ఎవరికి ఇవ్వకుండా ఎవరు యాక్షన్ తీసుకోవాలి?
టోపీ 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 టోపీ.
కొనడం వల్ల నాకు లక్ష రూపాయలు రావాలి. తొంభై తొంభై ఎనిమిది బస్తాలు పెట్టాను. అయితే మక్కలకు ఈ సేటు కానీ ఇక్కడ ఎవడో సేటు మాకు తెలియదు. ఈ సే మా సేటుకు మేము మా విలేజ్ కదా అని మా సేటుకి పెట్టాము. ఆయన తెచ్చి ఈయనకి ఇచ్చిండట. ఈయన మాకు డబ్బులు రాలేదని ఇగో ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తాడు.
మీ సేటు పేరు ఏం పేరు? ఏ సేటు?
దామోదర్ సేట్, పుల్లూరు దామోదర్.
నా అయింది. పైసలు డబ్బుల కొరకు మస్తు ఇబ్బంది పడతాను. ఎనభై బస్తాలు ఆ పైసలు రాక నేను మందు తాగి సావాల్సిందా ఏదో నాకు ఎటు అర్థం ఇదవుతాను.
చావరా మరి ఎవరు?
ఎట్లా కావాలి పరిష్కారం చెప్పండి.
నీ పేరేం పేరు?
నా పేరు గారె సోమయ్య, పెరిగేడు, రాయపర్తి మండలం. దీంట్లో మాకు తల తోక రాకుండా కానీ మా డబ్బులు మాకు రావాలని మేము కోరుతున్నాం ప్రభుత్వం ద్వారా.
మా డబ్బులు మాకు ఇస్తే ఏం కాదు, మాకు ఏ టెన్షన్ ఉండదు. డబ్బులు మా డబ్బులు మాకు కావాలి, ఏమీ లేదు. ఆడ
పుట్టరాజుకు పెట్టినా సార్ నూట యాభై బస్తాలు పెట్టి పెరికాడు.
వెంకన్న, ఆయన పేరు వెంకన్న.
పేరు పెరికాడా? నా పేరు బయలు సార్.
మా ఊరు పెరికాడు.
మా ఊరు పెరికాడు. పుట్టరాజుకు నూట యాభై బస్తాలు పెట్టారు సార్. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది, ఇప్పుడు ఒక రూపాయి
డబ్బులు ఎన్ని రావాలి?
డబ్బుల రెండు లక్షలు చిల్లర రావాలి.
మేము హ్యాండ్ లోన్ కింద మేము డబ్బులు ఇచ్చాం. మాకు ఈ రెండో తారీఖు డబ్బులు ఇస్తా అని చెప్పి మాకు డబ్బులు ఇవ్వకుండా ఐపీ పెట్టి వెళ్ళిపోయారు.
ఎవరికి ఇచ్చారు?
ఇమ్మడి మధుకర్. అది సార్ మా మా బాధ. అది మాకు అమ్మాయి మ్యారేజ్ ఉన్నది, పెళ్ళికని మేము ఇచ్చినాం సార్. మాకు రెండో తారీఖు డబ్బులు ఇస్తానని చెప్పింది. మేము ఇంట్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని బయట వేసిండు సార్.
ఎంత ఇచ్చారు డబ్బులు?
మేము చేసుకుంటే బతికేటోళ్ళము. మేము సుఖపడక, మేము తినక
మీరు మీకేమైనా ఇచ్చాడా? లేక
మాకే రూపాయి ఇవ్వలేదు సార్. మాకు
మీకు ఎట్లా పరిచయం ఉంది వాళ్ళకి?
మా ఊరతంది.
మీ పేరేంటిది మేడం?
నా పేరు జ్యోతి, హన్మకొండ. హన్మకొండ మాది, వాళ్ళ ఊరే దర్గపల్లి. మా ఇక్కడ ఉంటాం.
కానీ ఇక్కడ ఉంది.